మేము ఇప్పటి వరకు చాలా మంది ఆస్ట్రాలజర్స్ ని మీట్ అయ్యామండి. కానీ ఏ ఆస్ట్రాలజర్ కూడా ముందు మా సమస్యని గుర్తించలేదు. ఒకవేళ మేమే మా సమస్యని చెప్పినా కూడా ఆ సమస్యకి పరిష్కారాన్ని కూడా అందించలేదు. లేదా ఆ సమస్యకి ఆల్టర్నేటివ్ గా ఏది పాజిటివ్ అనేది కూడా మాకు సూచించలేదు. దీని వలన మేము చాలా డబ్బులు పోగొట్టుకున్నాము. ఇలా చేయడం కరెక్టేనా అనేది కూడా చాలా మందిలో ఉంది అండి బాధ. అవతలి వాళ్ళకి ఆ శాస్త్రం మీద పట్టున్నా లేకపోయినా మేము ఏదైనా చేస్తాము అనేసి డబ్బుల కోసం మాత్రమే ఏదో ఒకటి చెప్దాము అని అనుకునే వాళ్ళు ఉన్నారు అంటే అది వాళ్ళ కర్మ. కానీ అలాంటి వారి చేతిలో మనం పడుతున్నాము అంటే మన జాతకంలో కూడా అలాంటి కర్మ రాసుంది కదా. కాబట్టి మనకే సరి అయిన అడ్వైస్ దొరకాలి అనేది గనక ఉన్నప్పుడు మనం అలాంటి వారి చేతుల్లో పడము. వాళ్ళు చేసేది కరెక్టే అని నేను అననండి. కాకపోతే ప్రతిసారి మన యొక్క కష్టాన్ని వేరే వాళ్ళ మీద వేయడంతో ఏమవుతది అంటే మనలో జరిగే తప్పులను మనం గుర్తించలేకపోతాము.